Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరి రాత్రికాల సమయమందు మరి తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక రోజున మనకిచ్చిన విధానం బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను. చాలా మంచిది. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి సామెతలు 7వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుందాం. నా కుమారుడా, నా మాటలను మనసున ఉంచుకొనుము, నా ఆజ్ఞలను యొద్ద దాచిపెట్టుకొనుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్ప దేవ, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ కృపతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, నీ దయతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీ ఉచితమైన కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నా తండ్రి, రాత్రికాల సమయమందు నా తండ్రి ఏ కీడు మా దరికి చేరకుండా నీ రెక్కల చోటున మమ్మల్ని భద్రపరిచినందుకై నీకేమిచ్చి రుణము తీర్చలేము నా తండ్రి. ఈరోజు మీరు మాతో మాట్లాడండి, వాక్యం ద్వారా మమ్మల్ని మీరు బలపరచండి, స్థిరపరచండి. ఈ లైవ్లో వీక్షించిన బిడ్డలందరికీ కూడా నా తండ్రి దేవా, నీ మాటలు వినగల చెవులు అనుగ్రహించి నీవు చెప్పబడిన మాటను బట్టి నీ బిడ్డలు దాని ప్రక్కన నడిచే కృపను మీరు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. సామెతలు 7వ అధ్యాయం మొట్టమొదటి వచనం, నా కుమారుడా, నా మాటలను మనసున ఉంచుకొనుము, నా ఆజ్ఞలను యొద్ద దాచిపెట్టుకొనుము. ఈ మాటలు దావీదు కుమారుడైన సొలొమోను రాసిన మాటలు. దావీదు కుమారుడైన సొలొమోను రచించిన సామెతలు. ఈ సామెతలలో 7వ అధ్యాయాన్ని మనము ఈరోజు ధ్యానిస్తున్నాం. ఇక్కడ రాయబడిన మాట మనం గమనించాలి. నా కుమారుడా, నా మాటలను మనసున ఉంచుకొనుము. దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నా కుమారుడా, నా మాటలను నీ మనసున ఉంచుకొనుము. ఈ మాటను మీరు గమనిస్తే ప్రియులారా, ఈరోజు మనస్సు అనే సబ్జెక్ట్ మీద మనం వెళితే మన మనసులో ఎన్నెన్నో ఉంచుకుంటాం. అర్థమవుతుంది? ఎన్నెన్నో. అవి ఏంటంటే క్రోధము, ద్వేషము, మత్సరము, కలహము, ఎవరైనా చంపాలని కుట్ర, ఎవరైనా విశ్వ ప్రయత్నాలు చేయటం, ఇలా మనసులో ఎన్నెన్నో ఉంచుకుంటాం కదా. కానీ ఇక్కడ ఉంచుకోవాల్సింది ఏంటి మన మనసులో అన్నది ప్రాముఖ్యం. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతూ నీ మనసులో ఏం ఉంచుకుంటున్నావు అని అడుగుతున్నాడు. నీ మనసులో ఏం ఉంచుకుంటున్నావు? కొందరు మనసులో దుర్బుద్ధితో మాట్లాడుతూ ఉంటారు. పైకి బాగానే మాట్లాడతారు, నీతో నటిస్తారు. అబ్బా నిన్ను మించినోడు లేడబ్బా అంటారు. నిన్ను మించినోడు లేడు అసలుకి, అమ్మో నువ్వు అంత జ్ఞానం అండి అనుకుంటారు. పక్క వెళ్ళినాక తన మనసులో ఎన్ని అనుకుంటారో తెలుసా అని మనం ఆలోచన చేస్తే చాలా రకరకాలుగా నీ మీద ఎన్నో అవమానాలుగా, నిందలుగా మాట్లాడినట్లుగా ఉంటారు. కాబట్టి మనసులో ఉంచుకునే దాన్ని బట్టే మనకు ఆరోగ్యమైన అనారోగ్యమైన కలిగిద్ది. ఎందుకంటే ఈ మాట సొలొమోను అన్నాడు, ఒక మొక్క కాంతి ప్రకాశించాలంటే హృదయంలో వేదన ఇవన్నీ ఉండకూడదండి. అప్పుడు వారు చిరునవ్వుతో వారి ముఖాన్ని బట్టి తెలిసిద్దని సొలొమోను రచించిన సామెతలో కూడా ఆ మాట మనం చూడగలుగుతాం. నా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు చెప్తున్నాడు సొలొమోనుతో, నా కుమారుడా, నీ మనసులో నా మాటను ఉంచుకొనుము. నా మాటలు అంటే దేవాతి దేవుని మాటలు నీ మనసులో ఉంచుకో, నీ దినచర్యలో. అర్థమవుతుందా? ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొని నీ యొక్క సమయం నువ్వు పాటించగలిగితే దేవుడు నిన్ను గొప్ప ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. అందుకే సొలొమోను కూడా ఉన్నతమైన స్థానంలో ఉండగల కారణం ఏంటంటే ఆయన మాటలు విన్నాడు. విన్న వారందరిని కూడా దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. వినని వారందరూ నష్టపోయినట్టు మనం చూస్తాం, మనం నష్టపోతున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. కనుక ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోవాలి. రెండవది, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకో. ఒకటేమో నా మాటలను నీ మనసును ఉంచుకో, రెండవది నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకో. దాచిపెట్టుకోవాలి. వేటిని దాచిపెట్టుకోవాలి చెప్పండి? ఆయన ఆజ్ఞలను మనము దాచిపెట్టుకోవాలి. ఆయన ఆజ్ఞలను దాచిపెట్టాలి. ఎలా దాచిపెట్టుకోవాలి? ఎక్కడ దాచిపెట్టుకోవాలి? అయ్యేమైనా బంగారం అండి, అయ్యేమైనా వెండి అండి వెళ్ళి బ్యాంకులో దాచిపెట్టుకోవడానికి, ఏమైనా బీరువాలో దాచిపెట్టుకోవడానికి ఏమైనా బంగారమా చెప్పండి అన్నట్టు మీరు చూడొచ్చు. అవును, మీరు అన్నట్టు అవి బంగారము కన్నా కూడా విలువైనవి. దావీదు గారు అంటారు, నీ మాటలు ఆ వెండి బంగారముల కన్నా కూడా విలువైనవి అంటాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, వెండి కన్నా, వెలగల వస్త్రాల కన్నా, ఏమండి బంగారము కన్నా కూడా అతి శ్రేష్టమైన విలువ గల దేవుని మాటలు. అవి మనం ఏం చేయాలంటే దాచిపెట్టుకోవాలి. ఎక్కడ దాచిపెట్టుకోవాలి? మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి. మన హృదయంలో మనం వాటిని భద్రపరచుకోవాలి, దాచిపెట్టుకోవాలి. అలా దాచిపెట్టుకుంటే ఆ మాటలు నువ్వు అపాయంలో మునిగినప్పుడు, లేదా అంధకారంలో పడినప్పుడు, లేదా నువ్వు ఆత్మను కోల్పోయినప్పుడు ఈ మాటలు మనల్ని ఏం చేస్తాయంటే, నువ్వు పలానప్పుడు ఇలా ఉన్నావు కదా, ఇలా చేసావు కానీ ఆత్మ గద్దింపు ద్వారా మనం ఎలా ఉన్నాం మనం ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతాం. వినటానికి ఈ మాటలు ఏంట్లే అనుకోవచ్చు, కానీ ఈ భక్తుల గురించి మనం ఆలోచన చేస్తే క్షుణ్ణంగా ప్రియులారా, ఆనాడు భక్తులు బతికింది ధనముండి బతకలేదండి, ఆస్తుల అంతస్తులైన గర్వంతో బతకల. ఒకవేళ అలాంటి వారు వచ్చినా కూడా పడిపోయిన తర్వాత ఈ మాటలే వాళ్ళని లేవనెత్తిని, ఈ మాటలే వాళ్ళని బలపరిచిని. అందుకే నీ వాక్యం నన్ను బ్రతికించింది, బాధల్లో నాకు నెమ్మదినిచ్చింది అంటుంది ఊరకు కాదు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మన మనసులో ఏముంచుకోవాలంటే, నా ఆజ్ఞలను నీవు మనసున ఉంచుకుని ఎడల, నీ కనుపాపు వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుతావు. బ్రతుకుతావు అంటే జీవిస్తావు. బ్రతకాలంటే ఏం చేయాలి? ఆ పని చేసుకోవాలి, ఈ పని చేసుకోవాలి, అవి చేసుకోవాలి. శరీరం సంబంధమైన విషయాలు నేను మాట్లాడుతున్నా, ఆత్మ సంబంధమైన ఆత్మీయతలు ఎలా బ్రతకాలి అన్నది మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, నా ఆజ్ఞలు నీవు మనసున ఉంచుకుంటే నీ కనుపాప వలె నా ఉపదేశాన్ని కాపాడితే నీవు బ్రతుకుతావు. ఎలా కాపాడాలంట? కనుపాపను ఏ రీతిగా కాపాడుకుంటాడు ఒకడు తన కనుపాపకు ఏం తగలకూడదని ఏమండి కాపాడుకుంటాడు. ఇప్పుడు మన వాహనం మీద వెళ్తున్నాం, ఆ డస్ట్ పడిద్ది, ఆ దుమ్ము పడిద్ది అని ఏం చేస్తాం? స్పెట్స్ వాడతాం, కళ్ళజోడు వాడతాం. ఎందుకని నీ కనుపాపను నీవు కాపాడుకుంటున్నావు. అలాగే దేవుని వాక్యం విషయంలో కూడా మీరు కాపాడుకున్నంత విధానం మీకుంటే దేవుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని బ్రతికిస్తాడు అని అంటున్నాడు. ఈరోజు వాక్యం గురించి మనం వెళితే ప్రియులారా, తీసి తొంగలో దొక్కడం అయిపోతుంది ఈ రోజుల్లో ప్రపంచం అంతా. అలా కాకుండా మనము ఏం చేయాలంటే మన ఆ వాక్యాన్ని మనము భద్రపరచుకునే వారమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ 4 విషయాలు మనం చూసాం. నా కుమారుడా, నా మాటలను మనసున ఉంచుకొనుము, నా ఆజ్ఞలను యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలు నీవు మనసున ఉంచుకున్న ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశము కాపాడిన ఎడల నీవు బ్రతుకుతావు బ్రతుకుతావు అని సెలవిస్తున్నాడు. మనం ఆరాధిస్తున్న ప్రభువు బ్రతికించే దేవుడు. ఎందరో మంది భక్తులను బ్రతికించాడు. వారి జీవితాల్లో ప్రభువుకి ఇష్టకరమైన కార్యాలు చేస్తే దేవుడు నిన్ను కూడా బ్రతికిస్తాడు. అర్థమవుతుందా? ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. కనుక ఆయన మాటలను మన మనసులో ఉంచుకోవాలి. ఇప్పుడు శరీరం సంబంధమైన మనుషులు గొడవలు ఆడుకున్నవి ఏమండి, వాళ్ళ వీళ్ళ మీద ఉన్న భేదాభిప్రాయాలన్నీ కూడా మనసులో ఉంచుకుంటాం. కానీ అలా కాకుండా దేవుని వాక్యాన్ని, ఇప్పుడు ఆదివారం చర్చికి వెళ్తున్నారు కానీ అక్కడ వాక్యం మాత్రమే హృదయంలో ఉంటల్లా. కాబట్టి అలా కాకుండా హృదయంలో వాక్యాన్ని ఉంచుకునే కృప మీకు కావాలి. అలాంటి స్థితి మనకుంటేనే ప్రియులారా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతాలకి వెళ్ళినా, ఏ విదేశాలకు వెళ్ళినా కూడా, ఆనాడు అబ్రహాం మొదలుకొని పెద్ద పెద్ద ప్రవక్తల వరకు కూడా ఎంత ప్రాంతాలు ఎరిగిన ప్రాంతానికి, ఎడారి ప్రాంతంలోకి వెళ్ళినా కూడా దేవుడు వారికి తోడే ఉన్నాడంటే అర్థం దాన్ని బట్టి మీరు తెలుసుకోవాలి. వారి మనసులో దేవుణ్ణి ఉంచుకున్నారు, అందుకని ఆయన మాటలు భద్రపరుచుకున్నారు. దాన్ని బట్టి వారి నిరీక్షణతో ఏం చేశారంట, ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు వారు చూడగలిగినట్లు మన బైబిల్లో చూస్తాం. కనుక ఆలస్యం చేయకుండా ఈరోజు ప్రభు మనం ప్రేమించి మాట చెప్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా మాటలు నీ మనసున ఉంచుకో. ప్రభు చెప్తున్న మాటలు నీ మనసును భద్రపరచుకో జర. ఎందుకంటే భద్రపరచుకోకపోతే రానున్న దినాల్లో వాక్యం కరువైపోద్ది. కాబట్టి ఆ రీతిగా ఉండే సమయంలో నాకు బైబిల్ లేదండి అంటే చేతిరిగితే కుదరదు. ఇప్పుడు నీకు అవకాశం దేవుడు ఇస్తున్నాడు. వింటున్నావు కదా, ఈ మాటలు హృదయం అనే పలక మీద భద్రపరచుకొని ఆ వాక్యానుసారంగా ప్రవర్తించే గుణమును, వాక్యానుసారంగా జీవించే హృదయమును దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఎన్ని విషయాలు చెప్పాడు ప్రభు మనకి? 4 విషయాలు చెప్పాడు. ఒకటి, ఆయన మాటలను నీ మనసును ఉంచుకోవాలి. రెండవది ఏమంటున్నాడు? ఆయన ఆజ్ఞలను నీతో దాచిపెట్టుకోవాలి. నువ్వు ఆజ్ఞలను మనసును ఉంచుకున్నట్లయితే, నీ కనుపాపల ఉపదేశాన్ని కాపాడితే, వాక్యాన్ని కాపాడితే నీవు బ్రతుకుతావు అని సెలవిచ్చాడు. కాబట్టి ఈ 4 మాటల ప్రకారం దేవుడు మన జీవితాల్లో నెరవేర్పు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. దయగలిగిన ప్రభా, కృపగలిగిన యేసయ్య, ఈరోజు మీరు మాతో మాట్లాడారు ప్రభా. నా కుమారుడా, నీ మాటలు నా మనసును ఉంచుకొనము, నీ మనసును ఉంచుకొనమని ప్రభా సొలొమోనుతో మాట్లాడిన మాట మా జ్ఞాపకం చేసావు. ఈరోజు ప్రభా మేము మా మనసులో క్రోధము, కక్ష, ద్వేష, అసూయ ఇవన్నీ ఉంచుకున్నాం ప్రభా. కార్పణ్యం నుంచి మమ్మల్ని విడిపించండి. ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి నా తండ్రి, నీ మాటలు నా హృదయంలో, మా హృదయంలో ఉంచుకునే కృపనివ్వండి. నీ ఆజ్ఞలు దాచిపెట్టుకున్న హృదయాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాం. కంటిని కంటి పాపను ఏ రీతికైతే కాపాడుకుంటారో నా తండ్రి, ఆ రీతిగా ప్రభా ఇదిగో కంటి పాప వలె నా తండ్రి నీ వాక్యాన్ని భద్రపరచుకుంటే ఇదిగో బ్రతుకుదువని సెలవిచ్చావు. కాబట్టి నీ వాక్యాన్ని అలా కాపాడుకునే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం. ఇదిగో లైవ్లో వీక్షించిన బిడ్డలను ప్రభా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకుని నాయన వారి జీవితంలో మీరు గొప్ప కార్యం జరిగించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు, అందరికీ వందనాలు.